లిక్కర్ స్కామ్ గుట్టు రట్టు చేసేది ఒక్క కసిరెడ్డి మాత్రమే. రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు సిట్టు విచారణకి హాజరవడానికి. బెయిల్ గనక ఆయనకి హైకోర్టు గనక ఇస్తే, భద్రత ఆయనకి కల్పిస్తే, రక్షణ కల్పిస్తే ఖచ్చితంగా సిట్టు విచారణకు హాజరవుతారు. అలాగే వాస్తవానికి చాలా విషయాలు కసిరెడ్డి గురించి చెప్పేశారు విజయసాయిరెడ్డి. జగన్మోహన్ రెడ్డికి కాస్తంత దగ్గర బంధువు కసిరెడ్డి. అలాగే జగన్మోహన్ రెడ్డి చెప్తేనే ఆయన్ని నేను బయటికి తీసుకొచ్చాను, ఆయన చెప్తేనే ఆయనకి నేను ప్రోత్సహించాను, అలాగే అరబిందో దగ్గర వంద కోట్ల రూపాయల అప్పు కూడా ఇప్పించాను, ఇలాగ రకరకాల అంశాలు తెర మీదకు తీసుకొచ్చేశారు. అలాగే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కర్త కర్మక్రియ అన్ని ఆయనే అనేది కూడా చెప్పేశారు విజయసాయిరెడ్డి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇక గుట్టు విప్పాల్సింది, గుట్టు రట్టు చేయాల్సింది ఒక్క కసిరెడ్డి మాత్రమే. లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా, జరిగితే ఎలా జరిగింది, ఎటు నుంచి ఎటు ట్రాన్సాక్షన్స్ వెళ్ళి చివరికి ఆ డబ్బు తన దగ్గరే ఆగిందా, తన వరకే లిక్కర్ స్కామ్ ఆగిందా, లేదంటే లిక్కర్ స్కామ్ వెనకాల Jagan పాత్ర ఉందా, Jagan ప్రమేయం ఉందా అని గుట్టు విప్పాల్సింది ఏకైక వ్యక్తి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. కసిరెడ్డి కనుక Jagan కి సంబంధం లేదు, లిక్కర్ స్కామ్ జరిగింది, దానికి నేనే బాధ్యుణ్ణి అని గనక సరెండర్ అయిపోతే, అప్రూవర్గా మారి ఆ విషయాలు చెప్తే అది అక్కడ తాగుతుంది. లేదు మొత్తం అంతా జగనే చేయించాడని చెప్తే గనక మొత్తం అసలు వ్యవహారం బయటకు వస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా పిలిచి విచారించే అవకాశం ఉంటుంది. ఆధారాలు ఉంటే మళ్ళీ మరొకసారి Jagan ని జైలుకి పంపించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కసిరెడ్డి వచ్చి సిట్టు ముందు విచారణకు హాజరైతే అసలు గుట్టు వీడే అవకాశం ఉంటుంది. వేచి చూడాలి ఏం జరుగుతుందో.